అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో నేను మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, పిల్లలు తెలివిగా, అందంగా, చురుగ్గా, ఆరోగ్యంగా పుట్టాలి అంటే ప్రతి గర్భిణీ స్త్రీ చేయవలసిన పనుల గురించి మీతో చెప్పాలనుకుంటున్నాను. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నచ్చితే కనుక ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. పిల్లలు తెలివైన వారిగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే గర్భంలో ఉన్నప్పుడే తెలివైన వారిగా మారాలంటే కొన్ని చిట్కాలు అనేవి మనం పాటించాలండి. బిడ్డ కోసం తల్లిదండ్రులు ఎన్నో కలలు కంటాము అందరం కూడా. మన పిల్లలు అలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది, అయితే బిడ్డ తెలివిగా పుట్టాలి. గర్భంలో ఉన్నప్పుడే కొన్ని మనం ఇలా చేస్తూ ఉంటే కనుక పిల్లలు తెలివిగా, అందంగా, చురుగ్గా, ఆరోగ్యంగా పుడతారండి అని అది ప్రత్యేకంగా ప్రతి గర్భిణీ స్త్రీపై ఆధారపడి ఉంటుంది. ఎందుకనంటే పిల్లల భవిష్యత్తు మన పొట్టలో, అంటే మన కడుపులో నుంచి అది మొదలవుతుందనమాట. సో ప్రతి గర్భిణీ స్త్రీ కూడా ఇలా చేయడం మంచిదనమాట. కొందరైతే గర్భధారణ సమయంలో పారాణిక కథలు చదవడము, మంత్రాలు పఠించడము, లేదంటే సంగీతాన్ని వినడం చేస్తుంటారండి. ఇలా మహిళలు కొన్ని గనక పాటిస్తే బిడ్డ తెలివిగా పుడుతుందండి. అది ఏంటి అంటే, మీ కడుపులో బిడ్డ ఉంటే బయట జరిగే ప్రతి ఆలోచన వారికి తెలుస్తుందని మానసిక నిపుణులు అంటున్నారండి. అంటే ఈ మూడో త్రైమాసికంలో ఏ గర్భిణీ స్త్రీ అయినా తన ఎదురుగా బిడ్డ ఉందని భావించి, అంటే మన ఎదురుగా మన బిడ్డ ఉంది అని భావించి నిరంతరం కథలు చెప్పడం ప్రారంభిస్తే కడుపులో ఉన్న శిశువుకు తెలివితేటలను పెరుగుతాయండి. ఈ తెలివితేటలు అనేవి పెరుగుతాయి. అలాగే మీరు గర్భవతిగా ఉన్నప్పుడు రెండు ప్రాణాలకు ఆహారం ఇవ్వాలి. ఒకటి మీకు, ఇంకొకటి మన కడుపులోని బిడ్డకనమాట. ఆరోగ్యకరమైన ఆహారం మీ మొదటి ప్రాధాన్యత అని గుర్తుంచుకోవాలి. తినే ఆహారంలో అన్ని రకాల పోషకాలు, మంచి పౌష్టికాహారం ఉండడం అయితే చాలా మంచిదండి. ఎందుకనంటే అది బిడ్డ ఎదుగుదలకు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు చాలా అవసరమండి. మీ ఆహారంలో చేపలు, సోయాబీన్స్, పాలకూరను కనుక మీరు చేర్చుకుని అవి కనుక తింటే బిడ్డ చాలా తెలివిగా పుడుతుందండి. అలాగే ఐరన్ పుష్కలంగా ఉండే ఆకుకూరలు పిల్లల మానసిక వికాసంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయండి. ఎందుకంటే ఐరన్ మనకి ఆ టైంలో చాలా అవసరం అన్నమాట. సో ఐరన్ కంటెంట్ ఉన్న ఎక్కువగా ఉన్న ఆకుకూరలు తింటే గనక పిల్లలు మానసిక వికాసంలో చాలా బాగా హెల్ప్ అవుతాయండి. అలాగే బాదము, వాల్నట్లు, పిల్లలతో పాటు పెద్దవారిలో మెదడు కణాల అభివృద్ధి కూడా సహాయపడతాయండి. కొంతమంది గర్భిణీ స్త్రీలు గర్భధారణ సమయంలో క్యారెట్ లేదా దాని రసం తాగుతారనమాట. సో ఇది కూడా పిల్లల ఎదుగుదల, మేధస్సు కోసం ప్రత్యేకంగా ఉపయోగపడుతుందండి. అది తాగడం అయితే చాలా మంచిది. అలాగే గర్భిణీ స్త్రీ ఏ ఫుడ్ తీసుకున్నా సరే అది బేబీపై ప్రభావం అనేది చూపిస్తుంది కాబట్టి సమతుల్య ఆహారం, ఆరోగ్య స్థితిని నిర్వర్తించడం చాలా ముఖ్యమండి. మీ ఆహారంలో సోడియం మొత్తాన్ని స్థిరంగా ఉంచండి. ఇలాంటప్పుడే అయోడైజ్ సాల్ట్, పెరుగు తినాలని మన గైనకాలజిస్టులు కూడా చెప్తూ ఉంటారనమాట. డెలివరీకి ముందు, తర్వాత శరీరానికి ఎక్కువ పోషకాలు అవసరమండి. కాబట్టి మీరు తినే ఆహారంతో పాటు మంచి పోషక పదార్థాలను తీసుకోవడం చాలా ముఖ్యం. దీనివల్ల పిల్లల ఎదుగుదల బాగా జరుగుతుందండి. అలాగే ప్రసవం అనేది కూడా చాలా సాఫీగా, చాలా హాయిగా మనకి జరుగుతుందన్నమాట. ఫోలిక్ యాసిడ్, ఇతర విటమిన్ సప్లిమెంట్లు మనకి ఆల్రెడీ మనకి వెజిటేబుల్స్లో, ఫ్రూట్స్లో, ఇట్లా మిల్క్ ప్రోడక్ట్స్ ఇటువంటి అన్నిట్లో మనకి డ్రై ఫ్రూట్స్లో అందుబాటులో ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా తీసుకోమని, ఇవన్నీ కూడా మనం తింటే బాగుంటుందని పిల్లలు మన గైనకాలజిస్టులు కూడా మనకు చెప్తారు. అవును, నిజమేనండి. ఇవన్నీ కూడా మనం తీసుకుంటే పుట్టబోయే బిడ్డ తెలివితేటలు అనేవి పెరుగుతాయండి. అలాగే గర్భధారణ సమయంలో మహిళలు కొన్ని ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటారండి. అవి ఏంటి అంటే శరీరంలో హార్మోన్లు అనేవి మారుతాయి అన్నమాట. ఈ సమయంలో మానసికంగా చాలా అలసటగా ఉంటుంది. గర్భంతో ఉన్నప్పుడు సరదాగా ఉండాలి. అంటే ఎలాగా, అసలు మనం స్ట్రెస్కి లోన్ అవ్వకూడదు అనమాట. స్ట్రెస్కి ఫీల్ అవ్వకూడదు. ఏ విషయం గురించి అయినా అతిగా మనము ఆలోచించకూడదండి. గర్భంతో ఉన్నప్పుడు సరదాగా ఉండడము, వీలైనంత వ్యాయామం చేయడము, నడక కూడా చేయాలండి. అలాగే ఇది కడుపులో పెరుగుతున్న శిశువుపై కూడా ప్రభావం అనేది చూపిస్తుందండి. సంతోషంగా ఉన్న తల్లికి పుట్టిన బిడ్డ ఎల్లప్పుడూ కూడా తెలివైన, ఆరోగ్యకరమైన బరువుతో ఉంటారన్నమాట. బిడ్డ కడుపులో పెరుగుతున్నప్పుడు గర్భిణీ స్త్రీ ఉల్లాసమైన సంగీతాన్ని వింటే అది శిశువు మానసిక ఆరోగ్యంపై సానుకూల ప్రభావం అనేది చూపుతుందండి. అంటే ప్రతి గర్భిణీ స్త్రీ కూడా వ్యాయామం చేయడం, నడక అనేది నడవాలండి. అలాగే మనం మానసికంగా చాలా హెల్తీగా, ఆరోగ్యంగా ఉండాలన్నమాట. సరదాగా ఉండాలి, చక్కగా స్ట్రెస్ తీసుకోకుండా ఉండాలన్నమాట.
అప్పుడు మన బిడ్డ అనేది తెలివిగా, ఆరోగ్యకరంగా, మంచి బరువుతో పుడుతుందండి. బిడ్డ కడుపులో పెరుగుతున్నప్పుడు గర్భిణీ స్త్రీ ఉల్లాసమైన సంగీతాన్ని వింటే అది శిశువు మానసిక ఆరోగ్యంపై సానుకూల ప్రభావం అనేది చూపిస్తుందండి. మనకు నచ్చిన మ్యూజిక్ కానీ, మనకి నచ్చిన సాంగ్స్ కానీ వింటే కనుక రిలాక్స్గా అది పిల్లలపై ఆరోగ్యంపై కూడా సానుకూల ప్రభావం అనేది చూపిస్తుందండి. అలాగే వారితో మనం మాట్లాడడం, నవ్వడం, కబుర్లు చెప్పడం, అంటే మనం పొద్దున్నే ఉదయాన్నే లేచినప్పటి నుంచి మనం ఏం పని చేసినా సరే వాళ్ళకి చెప్పుకుంటూ చేయడము, వాళ్ళతో మాట్లాడడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటే, మంచి విషయాలన్నీ కూడా వాళ్ళకి చెప్తూ ఉంటే ఇది పిల్లల జ్ఞాపక శక్తిని పెంచుతుందండి. మనము ఒక వేడివేడిగా తాగినప్పుడు బిడ్డ లోపల ఎలాగైతే కదులుతుందో, నెలలు పెరిగే కొద్దీ కూడా మనం బయట జరిగే గట్టి గట్టి శబ్దాలకి, గట్టి గట్టి సౌండ్లకు కూడా లోపల బేబీ స్పందిస్తుందండి. సో కాబట్టి మనము మంచి విషయాలు కనుక వాళ్ళకి ముందు నుంచి మన గర్భస్థ సమయంలో, మనం ప్రెగ్నెన్సీ సమయంలో కనుక చెప్తూ ఉంటే ఇది పిల్లల జ్ఞాపక శక్తిని పెంచుతుందండి. ఎందుకంటే బిడ్డ కడుపులో ఉన్నప్పుడే ఇదంతా గమనిస్తుంది. దీనికి ప్రధాన కారణం గర్భిణీ శరీరంలో మనము హ్యాపీ హార్మోన్ సెరోటోనిన్ విడుదల అవుతుందన్నమాట. అంటే హ్యాపీ హార్మోన్ సెరోటోనిన్ అనేది విడుదల అవుతుందన్నమాట. సో దీని కారణంగా బిడ్డ మనకి జ్ఞాపక శక్తి పెరుగుతుందన్నమాట. సో ప్రతి గర్భిణీ స్త్రీ ఇలా చేయాలి. అలాగే గర్భిణీ స్త్రీలు మర్చిపోకుండా అయితే ఇది గుర్తుపెట్టుకోండి, తమ బొడ్డును సున్నితంగా మసాజ్ చేస్తూ ఉంటే తద్వారా బిడ్డను ఉత్తేజపరచవచ్చు అనమాట లోపల. ఎందుకు అని అంటే బిడ్డ కడుపులో చురుగ్గా కూడా ఉంటుంది. ఇది శిశువు నాడీ వ్యవస్థను ఉత్తమంగా అభివృద్ధి చేయడానికి కూడా సహాయపడుతుందండి. ఇలా మనం మసాజ్ చేయటం వల్ల లోపల బేబీకి మనకి ఆ బొడ్డే కదా కనెక్ట్ అయింది. సో అట్లా అలా మనము మన బొడ్డుని మనం మసాజ్ చేసుకుంటే బిడ్డ లోపల చాలా ఎంజాయ్ చేస్తుంది అనమాట. అంటే ఉత్తేజానికి లోనవుతుంది, అలాగే చురుగ్గా ఉంటుందన్నమాట. ఇది బిడ్డ యొక్క నాడీ వ్యవస్థను కూడా ఉత్తమంగా అభివృద్ధి చేస్తుంది. అలాగే గర్భిణీ స్త్రీలు బాదం నూనెతో కూడా మసాజ్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా పువ్వులు, పండ్లు, మనకి ఇంకా స్మెల్ వచ్చి ఉంటాయి కదా, అంటే వాసన చూస్తుంటే మనకి కడుపులోని బేబీ కూడా అంటే శిశువు కూడా దాన్ని గ్రహించగలదనమాట. ఇది మెదడు అభివృద్ధికి సహాయపడుతుంది. మనం ఏదైనా ఇష్టంగా చేసుకున్నప్పుడు దాన్ని ఆస్వాదిస్తూ, స్మెల్ చూస్తూ, ఎంజాయ్ చేసుకుంటూ, బేబీతో మాట్లాడుకుంటూ తింటుంటే బేబీ నిజంగా చాలా ఆరోగ్యంగా, హెల్తీగా, తెలివితేటలతో చాలా చక్కని ఆరోగ్యంతో మంచిగా పుడుతుందండి. ప్రతి గర్భిణీ స్త్రీ కూడా ఉన్నప్పుడు ఉదయాన్నే నడవడం కూడా చాలా మంచిదండి. ఎందుకంటే వారి శరీరానికి ఎక్కువ విటమిన్ డి అవసరం అన్నమాట. సో ఉదయాన్నే నడవటం వల్ల ఆ విటమిన్ డి అనేది మన శరీరానికి పడుతుంది. కనీసం గర్భిణీ స్త్రీ మనం ఎంత లేదు అన్నా సరే ఒక అట్లీస్ట్ 20 మినిట్స్ అయినా ఖచ్చితంగా నడవాలండి. ఎందుకు అని అంటే మనం ఉదయాన్నే నడవడం వల్ల ఇది పిల్లల ఎముకల ఎదుగుదలకు అలాగే శారీరక బలాన్ని కూడా పెంచుతుందండి ఈ ఉదయాన్నే వాకింగ్ చేయటం వల్ల. అలాగే మనం తీసుకునే ఫుడ్లో కోడిగుడ్లు, చేపలను కూడా తినాలండి. ఇవి తింటే కూడా చాలా మంచిదనమాట. ఇది కడుపులో ఉన్న శిశువుకు గుండె మంచిగా కొట్టుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయండి. ఇవన్నీ కూడా మీరు పాటిస్తే కనుక మన పిల్లలు చాలా హెల్తీగా, ఆరోగ్యంగా, చురుగ్గా, తెలివితేటలతో చక్కగా పుడతారండి. ఇంకెవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching.